స్థానిక గిరిజన నిరుద్యోగులమైన మాకు మిషన్ భగీరథలో పంప్ ఆపరేటింగ్ హౌస్ స్కోరింగ్ ఉద్యోగం ఇప్పించండి అంటూ ఎల్ఎన్టీసీ కంపెనీని వేడుకుంటున్న గిరిజన నిరుద్యోగ యువకుడు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలంలో గాంధీనగర్ గ్రామ పంచాయతీ రామకృష్ణపురం గ్రామానికి చెందిన పూనెం సాయికిరణ్ మాట్లాడుతూ,
ఏ విధంగా అయినా మాకు అసలు ఆపరేటర్ ఎవరో కూడా తెలియదు, అసలు అతను ఎట్లా ఉంటాడో కూడా తెలియదు. మాకున్నది ఒకటే బోరింగు, వ్యవసాయ పనులు చేసుకుంటారు. ఏజెన్సీలో వచ్చి పొద్దాకు వచ్చి మళ్ళీ కూలి పనికి పోయి వచ్చి నీళ్ళు తెచ్చుకోవడం అవుతుంది. అందరు చాలా ఇబ్బంది పడుతున్నారు. అదే విధంగా ఏమన్నా ఉంటే అదే ఆపరేటర్ మా పంచాయతీలు మేమే చేసుకుంటాం కదా. ఎక్కడి నుంచో వచ్చిన వలసవాదులకు ఇచ్చే బదులు ఏజెన్సీలు ఉన్న ఏజెన్సీ గిరిజన బిడ్డలకి ఇస్తే అయిపోయింది కదా. ఆ విధంగా సహాయపడైన తోడు చేసైనా మాకు మిషన్ భగీరథ నీళ్ళు వచ్చేటట్లు సహకరించగలరని కోరుకుంటున్నాము. ఏ విధమైన సహాయం చేస్తే మేము చేనుల పనికి పోయి వచ్చేవారు ఏ విధంగా ఇబ్బంది పడకుండా ఉంటారని ఆశిస్తూ మీకు చెప్పుకుంటున్నాము. ఏ విధంగా మీరు సహాయం చేయగలరని నమ్ముతున్నాము.
For watching. For more updates, subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం ASN 24 TV news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.